దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ పాటూరుమా? పాటూరు. ఈ ఊరు పేరేంటి?
మఠం.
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 పాటూరు, పాటూరు కదా?
అంటారు. ఓడదరు.
Praise lord. దేవుని నామంలో వందనాలు చెల్లిస్తున్నాము. ఊటతరువు గ్రామానికి దేవుడు మమ్మల్ని నడిపించినందుకు దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు ప్రభుని ఎరిగిన నేను, యేసు ప్రభుని తెలుసుకున్న నేను, యేసుని వెంబడిస్తున్న నేను, యేసయ్య ఎంత కృపామయుడో, దయామయుడో ఆయన్ని నేను ప్రకటించేందుకు ఊటదరువు గ్రామానికి వచ్చి ఉన్నాను. దేవుడు ఊటదరువు గ్రామానికి నిండారు దీవెనలు దయచేయను గాక. మనకు ఎన్నో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, ఎన్నో శ్రమలు ఉంటాయి. ఆ శ్రమల్లో మనం ఎంతో వేదన చెందుతుంటాం, బాధపడుతుంటాం. కానీ మనం హృదయపూర్వకంగా యేసయ్యని హృదయంలో చేర్చుకొని, యేసయ్యా నన్ను కాపాడు తండ్రి, నా కష్టాలు తీర్చు తండ్రి, నా సమస్యలు తీర్చు తండ్రి అని మనం హృదయపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కష్టాలన్నీ తొలగించే దేవుడు అన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో మన ప్రయాణం బలముంటే 80 సంవత్సరాలు, అధిక బలం ఉంటే అంతకు మించి ఉండలేం కదా. కానీ దేవుని రాజ్యంలో 1000 ఏళ్ల పరిపాలనలో మనం ఉండాలని ఆశపడ్డట్లయితే మనం ఖచ్చితంగా ఆయన చిత్తానుసారం జీవించాలి. ఎలా జీవించాలి, ఆయన పద్ధతులు ఎలా ఉండాలి అని మనము ఆలోచిస్తే,
మనం నీతి మార్గంలో, మంచి మార్గంలో, సత్య మార్గంలో నడవాలనేది యేసయ్య చిత్తం, ఆయనకి ఇష్టం.
పరిశుద్ధ గ్రంథంలో సెలవిచ్చున్నాడు. మోషే ద్వారా దేవుడు ప్రతి మాటని సెలవిచ్చున్నాడు. మనకు దేవుడు తోడుగా ఉంటాడు. ఆయన చిత్త ప్రకారం మనం జీవించినట్లయితే పరదేశంలో ఎన్నో బహుమానాలు పొందుకుంటాం. ఆయన చిత్తానుసారం జీవించాలి. ఆయనే లోకరక్షకుడని మనం నమ్మాలి, నిజ దేవుడిని నమ్మాలి. ఆయన మనల్ని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు. రక్షణ మరెవరు ఇవ్వలేరు, యేసు ప్రభు ద్వారానే రక్షణ మనకు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు
దేవుడు దీవించునుగాక.
ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య వందనాలు తండ్రి, స్తోత్రమయ్యా. ఊటకూరు గ్రామానికి నాయన యేసయ్య నాయన, ఊటకూరు గ్రామానికి నాయన మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. నాయన ఇక్కడ జీవిస్తున్న ప్రతి బిడ్డ నాయన మీ రక్షణ పొందాలి తండ్రి.
మీరే నిజమైన దేవుడిని నమ్మాలి తండ్రి, విశ్వసించాలి తండ్రి. ఈ బిడ్డలకున్న కొదవలన్నీ తీర్చండి, కష్టాలన్నీ తీర్చివేయండి నాయన. తండ్రి నాయన, వర్షాకాలంలో ఈ బిడ్డలు నాయన యేసయ్య నిలువ నీడ లేక ఎంతో బాధపడుతున్నారంట తండ్రి. ఈ బిడ్డలకి నాయన నిలువ నీడివ్వండి తండ్రి. వీళ్ళకున్న శ్రమలన్నీ తీర్చండి, అక్కర్లన్నీ తీర్చండి నాయన. ఈ గ్రామానికి అంతటికి రక్షణ దయచేయండి నాయన. ఈ బిడ్డలకి మాకు అందరికీ తోడుగుండమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ కృప
శాంతి సమాధానాలు
ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు నిండారుగా ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ప్రైజ్ లార్డ్ నాయన. వందనాలు నాయన, అందరికి వందనాలు. దేవుని చిత్తం అయితే మళ్ళీ ఒకసారి కలుసుకుంటాం. Bye bye bye.